టమాటా చట్నీకి మనము ముందుగా ఇవన్నీ రెడీ చేసుకుని పెట్టుకుంటామండి. టమాటాలు నేను నాలుగు మీడియం సైజ్ తీసుకున్నాను. ఇక్కడ ఒక పదిహేను పచ్చిమిర్చి వేసుకున్నానండి. అంటే కారం బట్టి మీరు వేసుకున్న టీ స్పూన్ ఆయిల్ అది వేగిన తర్వాత నాలుగు టమాటాలని స్క్వేర్స్గా కట్ చేసుకుని అది వేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, పసుపు వేసుకుని కొంచెం ఇది మూత పెట్టి మగ్గించుకుందామండి. ఈ విధంగా మగ్గిన తర్వాత హ్యాండ్ఫుల్ నిండా అంటే ఒక కట్ట మంచిగా ఉన్నటువంటి ఒక కట్ట వేసేసాను నేను కొత్తిమీర. ఇది కొంచెం మగ్గుతూ ఉన్నప్పుడు ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు ఇక్కడ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. ఇదంతా జస్ట్ మగ్గిపోయింది. ఇంకా మనం కొంచెం చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి తీసేసుకుని గ్రైండ్ చేసేసుకుంటాము. జస్ట్ ఒక రౌండ్ తిప్పాలండి అంతే, మెత్తగా గ్రైండ్ అయిపోకూడదు. తర్వాత పోపు కోసం టీ స్పూన్ ఆయిల్లో ఒక మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇది చక్కగా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి పచ్చడిలో వేసేసుకుంటాము. నాలుగు టమాటాలు, కొన్ని పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరతో అద్భుతమైన చట్నీ రెడీ అయిపోతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఈ రుచిని ఆస్వాదించండి.